నమస్తే, welcome to T R T V Telangana. నాతో పాటు రామన్న కూడా ఉన్నాడు ఈ వీడియోలో. సో ప్రస్తుతం మేము హన్మకొండ నియోజకవర్గంలో ఉన్నాం. నాయని రాజేందర్ గారు ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే. సో మేము హన్మకొండలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ల దగ్గర ఉన్నాం. గతంలోనే అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఇదే టీఆర్టీవీ ఛానల్ ఈ డబుల్ బెడ్రూమ్ల పైన స్టోరీ చేసినారు. సో ఈ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటిదాకా ఇవ్వలేదు కేసీఆర్. దాదాపు కట్టి నాలుగైదు సంవత్సరాలు అవుతా ఉంది, ఇప్పటిదాకా డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేయలేదు. చాలామంది పేద ప్రజలు ఇక్కడే ఈ బస్ స్టాండ్ వెనకాల చాలా మంది గుడిసెలు కట్టుకొని ఉంటారు. వాళ్ళు గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తులకు అట్లీస్ట్ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చు కదా. ఇదంతా కూడా తెలంగాణ ప్రజల సొమ్మే కదా. ఎవడబ్బా సొమ్మిది? ఏం కేసీఆర్ సొమ్మ? మా సొమ్మే కదా, మా తెలంగాణ సమాజం మా రక్తమే కదా. మా సొమ్ముతో కట్టినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వచ్చు కదా ప్రజలకి. పోనీ శిలాఫలకం, ఇది శిలాఫలకం అని అంటారండి. ఈ శిలాఫలకంలో ఎవరి పేరైనా ఉన్నదా? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యే ఎవరు, ఆయన పేరు వినయ్ భాస్కర్, పెద్ద మనిషి, ఆయన పేరని ఉంటుండే, ఆయన పేరు కూడా లేదు.
ఎవరిది లేదు. వినయ్ భాస్కర్.
మొత్తం నాయని రాజేందర్ పేర్లే తీపిచ్చిండట. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ ఈ ఈ శిలాఫలకం పైన మళ్ళీ పేర్లు వస్తాయి.
ఒక గులాబీ కలర్ ఒకటే ఉంచింది.
రేవంత్ రెడ్డి పేరు వస్తుంది, మంత్రుల పేర్లు వస్తాయి, సీతక్క గారి పేరు వస్తుంది, కొండా సురేఖ గారి పేరు వస్తుంది, పొన్నం ప్రభాకర్ గారి పేరు వస్తుంది. ఇలా పేర్లు వచ్చి ఇక్కడ నాయన రాజేందర్ రాజేందర్ అని చెప్పి పేరు వచ్చి మళ్ళీ ఓపెనింగ్ అన్నట్టు.
జరంత పెద్ద వస్తుంది. ఎవరికో బిడ్డ పుట్టిన బిడ్డ.
ఎవరికో బిడ్డ పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ముద్దాడుతానని చెప్తారు కదా కేసీఆర్. ఇప్పుడు అదో కథ అన్నట్టు. పాత పేర్లు అనేది తీసేసి ఇప్పుడు కొత్తవి పెడతారు, కొత్త పేర్లు పెట్టి మళ్ళీ ఓపెనింగ్ జరుగుతుంది. ఆ కార్యక్రమమా?
సో వాస్తవానికి ఏంటంటే హన్మకొండలో చిన్న పని ఉంటే తిరుపతిని నిద్రం కలిసి ఇటు వచ్చినాం. సో ఇంత దూరం వచ్చినాం కదా, ఈ హన్మకొండ నియోజకవర్గానికి మార్పులో గెలిచిన, మార్పులో భాగంగా గెలిచిన నాయన రాజేంద్ర రెడ్డి గెలుపు ఏకపోయినా పర్లేదు కానీ మనమన్నా ఈ ప్రజల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉంది తిరుపతి అన్నప్పుడు సో ఈ డబుల్ బెడ్రూమ్ అంశాన్ని ఎంచుకున్నాము. సో ఇక్కడే ఈ ప్రెస్ క్లబ్ ఉంది, ప్రెస్ క్లబ్కు ఆనుకోనే ఈ డబుల్ బెడ్రూమ్ దాదాపు ఒక అరవై డెబ్బై దాకా డబుల్ బెడ్రూమ్లు ఉంటాయి అనుకుంటా. సో ఎందుకు ఎక్కువ ఉంటాయా?
ఏం అరవై డెబ్బై చాలా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి డబుల్ బెడ్రూమ్.
మరి ఎందుకు ఇవ్వట్లే ఇప్పటివరకు? ఎందుకు ఇవ్వట్లే?
ఒక్కొక్క ఒక్కొక్క బ్లాక్లో మినిమం పది ఉంటాయి కదా. అంటే అట్లా అంటే కూడా వంద వంద నూట యాభై డబుల్ బెడ్రూమ్లు ఉంటాయి నాకు తెలిసి. ఇక మొత్తం చూడు ఒకసారి చూపి ఇది బ్రదర్, ఎంత ఘోరంగా ఉన్నది అంటే, అద్మానంగా ఉన్నదంటే. ఇక block thirty four, thirty three, thirty four అంటే ఇక థర్టీ ఫైవ్, థర్టీ సిక్స్ మస్తుగా ఉంటాయి అన్నట్టు.
thirty three. అవు
చాలా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మొత్తం బీడు పడిపోయింది, చెట్లు మొలిసినాయి, బీడు పడిపోయింది, గడ్డి మొలిసింది, పిచ్చి గడ్డి వచ్చేసింది.
అవు చెట్లు మొలిచినాయి.
ఇంక ఇక్కడ ఒక వాచ్మెన్ పెట్టిరండి, ఇక్కడ ఒక వాచ్మెన్ పెట్టిరు. ఆ వాచ్మెన్కి పైసలు దండగా.
అవు
దేనికి వాచ్మెన్కి పెట్టి దేని ఏం దేని పాములు వస్తున్నాయా కప్పలు వస్తున్నాయా అది కుట్టని ఇక కట్టెతోటి వాచ్మెన్ ఎందుకు ఇంక ఇక్కడ?
ఇప్పుడు సరే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా ఇండ్లు ఇస్తా అని చెప్పారు పేదలకి, లేకపోతే జాగున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పారు. సరే అది ఇస్తారా ఇయ్యరా తర్వాత విషయం. కానీ కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ అంటే గుర్తించలేకపోయిండు, పేదోళ్ళను గుర్తించలేకపోయిండు.
అవును.
వీళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది కదా, ఇప్పటి వరకు ఈ హన్మకొండలో పేదోడు లేడా, ఇండ్లు లేనోడు లేడా, ఇవ్వచ్చు కదా. వినయ్ భాస్కర్ కంటే శాత కాలేదు, ఇవ్వలేదు అనుకుందాం. మరి నాయన రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే సంవత్సరం అయింది కదా, ఇప్పటి వరకు ఎందుకు గుర్తించట్లే? గతంలో వినయ్ భాస్కర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే నాయన రాజేందర్ రెడ్డి మనుషులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీడికి వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇయ్యవా వినయ్ భాస్కర్, దాస్యం అంటే ఒక దరిద్రం అని చెప్పి ఇట్లా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
అవును.
మరి ఇప్పుడు ఎవరు దరిద్రం హన్మకొండకు? నాయన రాజేందర్ రెడ్డి దరిద్రమా?
ఇవ్వచ్చు కదా, మార్పు కోసమే అని చెప్పినారు కదా.
అవును.
మరి అంత మార్పు వచ్చినప్పుడు ఈ మార్పు చేయవచ్చు కదా, దీన్ని మార్పు చేసి ఇవ్వచ్చు కదా. ఏముందండి దీంట్లో? డబుల్ బెడ్రూమ్లు అట్లనే ఉంటాయి, వస్తువులు ఏమైనా మీరు కట్టించేది ఉందా? ఈ చూడు, ఏం మొత్తం కంప్లీట్గా వరలు పర్రలు వాసినట్టు అయినాయి, కిటికీలు అన్నీ పలిగిపోయినాయి,
చూపి చూపిద్దామన్నా కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి.
లోపల పోయే సిచ్యువేషన్ లేదు, పర్రెలు వాసినాయి ఆల్రెడీ, పైపులు తెగిపోయినాయి, ఆ కిటికీలు కిటికీలు అన్నీ కాలిపోయినాయి, మొత్తం ఖతం అయిపోయినాయి, ఏం లేవు,
ఇప్పుడు ఏముంటుంది తిరుపతి, ఇప్పుడు ఈ చెట్టు కనుక కొద్ది పెద్దగా అయిందనుకో ఆ వేర్లతోటి ఈ ఈ గోడలు మొత్తం పెకిలిపోతాయి, ఇవన్నీ కూడా అవకాశం ఉండదు.
తెగిలిపోతాయి. అవును అవును అవును.
నేను గతంలో వన్ టీవీ తెలంగాణలో ఉన్నప్పుడు కూడా సో ఈ డబుల్ బెడ్రూమ్ కానుకొనే అప్పుడు వర్షాలు పడితే లోట లోతట్టు ప్రాంతం మొత్తం మునిపోయింది తిరుపతి. ఆ గుడిసెలలో ఉన్నారు. సో ఆనాడు వినయ్ భాస్కర్ వాళ్ళకి మాట ఇచ్చి నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు. సరే వినయ్ భాస్కర్ ఇస్తట్లేడు ఈ దరిద్రం అనుకునే వినయ్ భాస్కర్ని ఉడగొట్టిరు. మరి వచ్చిన ఈ మార్పులో భాగంగా వచ్చిన నాయన రాజేందర్ రెడ్డి ఎందుకు ఇవ్వట్లేదు? ఇంకా
మేము వచ్చుడుతోటే పాములు ఉన్నాయి, అందుకే కట్టి పట్టుకొని తిరుగుతున్నాం.
కట్టె పట్టుకొని తిరుగుతా ఉన్నాం.
పాములు పాములు వచ్చుడుతోటే పాములు అటు ఇటు వాగుతా ఉన్నాయి. సో పాములు ఉన్నా సరే కట్టి పట్టుకున్న వీడియో చేద్దాం అనేటటువంటి ఆలోచనలో స్టార్ట్ చేసినాం. ఒకసారి నార్మల్గా ఇప్పుడు టైం ఏడవుతున్నది, ఏడైనా సరే రిస్క్ తీసుకుందామనే ఆలోచనతో ఇక్కడికి వచ్చినాము. ఒకసారి చూద్దాం ఇది ఇది ఏంది ఏం కథ అనేది. ఇట్లా లోపలికి పోవాలా, లోపలికి పోతే మనకు ఒక క్లారిటీ వస్తుంది, లోపల ఏంది ఏం కథ అనేది.
ఏముంటుంది అంత తాగుబోతులకు అడ్డా, వ్యభిచార కార్యక్రమాలకు థర్టీ ఫోర్.
తాగుబోతులకు అడ్డా అయిపోయింది. థర్టీ ఫోర్ బ్లాక్ ఇది. నాకు తెలిసి పాములు గీములు అన్నీ ఉంటాయి, ఏమన్నా చెప్పలేము, ఏమన్నా ఉండొచ్చు. ఇగో ఇది డబుల్ బెడ్రూమ్, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్. కిటికీలు పోయినాయి, డోర్లు పోయినాయి, ఏం లేదు రామా. నాకు తెలిసి ఈ ఒక్కొక్క ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్లకి ఎక్కడెక్కడైతే కట్టిండో కేసీఆర్ వాటన్నిటికీ నాకు తెలిసి ఒక కోటి రూపాయలు పెడితే ఈ కిటికీలు కిటికీలు అన్నీ అయిపోతాయి, మొత్తం కంప్లీట్ అవుతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
మొత్తం కంప్లీట్ అవుతుంది, మొత్తం కంప్లీట్ అవుతుంది.
అలాట్ చేసేయచ్చు, అలాట్ చేసేయచ్చు.
ఇప్పుడు ఏముంటుంది తిరుపతి నార్మల్గా? ఇక చూడు ఏం కుక్కలు కూడా అయితే ఏముండే ఇక. ఇగో ఇప్పుడు ఏముంటుంది అంత రెడీగా.
పాములు ఉన్నా కూడా చెప్పాల్సింది
ఈ వైరింగ్ ఒకటి, ఎలక్ట్రిషియన్ సంబంధించిన వర్క్ ఒకటి కంప్లీట్ చేపిస్తే ఒక్క రూమ్కి నా అంటే ఒక ముప్పై నలభై వేల రూపాయలు అయితే తిరుపతి.
గంతే.
ఒక థర్టీ థౌసండ్ పెడితే ఒక పేదోడు వచ్చి సంతోషంగా ఉండిపోతాడు. కానీ ఏముంటుంది ఇప్పుడు నాయన రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన సంపాదించుకునే, గతంలో ఉన్న ఎమ్మెల్యే ఆయన సంపాదించుకుని వీళ్ళిద్దరు సంతోషంగా ఉన్నారు. అల్టిమేట్గా మార్పులో భాగస్వాములు ఎవరైతే పేదోళ్ళు అయినారో, అంటే ఇప్పుడు నాయన రాజేందర్ రెడ్డి ముఖం చూసి ఎవడు ఓటేలే, కేసీఆర్ పైన ఉన్న కోపం ఇక్కడ రాజేందర్ రెడ్డి కలిసి వచ్చినారు. గతంలో చాలాసార్లు పోటీ చేసింది కదా, ఈయనకు కూడా అవకాశం ఇద్దామని చెప్పి ఆ అంశంలో భాగంగా ఈయనకు అవకాశం ఇచ్చారు.
అవును,
ఈయన సంపాదించుకుని మంచిగా ఉన్నారు.
అంత అంతెందుకు, నాయన్ రాజేందర్ అనే వ్యక్తి కోసం పనిచేసింది కూడా నేనే. సర్టన్ టైంలో ఆయన ఓటేస్తే బాగుంటుంది, ఓటు వేయండి అని చెప్పి ఇంటర్వ్యూ చేసినాం. ఇదే టీఆర్ టీవీ తెలంగాణ ఛానల్లో ఇంటర్వ్యూ చేసినాం. ఇప్పటికీ ఆ వీడియో ఉన్నది, ఒకసారి పోదాం చూద్దాం. ఇగో మన డబుల్ బెడ్రూమ్ ఎట్టుంది చూడు, పాములు గీములు ఉండగల మరి ఆయనతో.
మంచిగా చేస్తా. సీసాలు అయితే కనిపిస్తలేవు,
ఈ సీజన్ లేవు మరి,
ఉత్తి బోర్డులే ఉన్నాయి. నవీన్ ఇటు చూపి, ఓ కరెంటు కనెక్షన్ లేదు ఏం లేదు, ఉత్తి బోర్డులు అట్లా సెటప్ పెట్టి పెట్టింది కదా.
దయ్యాల కొంప లెక్కుంది రామా ఇది, దయ్యాల కొంప, దయ్యాల కొంపనే ఇది, యాస్టీస్ దయ్యాల కొంప ఎట్లుంటుందో అట్లున్నది ఇది. రిస్క్ తీసుకుందాం, పోదాం పైకి, ఏం కాదు.
ఎంత ఘోరం అంటే, ఎంత పైశాచిక ఆనందం ఉంటుంది వీళ్ళదంటే. ఇయ్యొచ్చు కదా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు కదా పేదోళ్ళకు.
పాపం తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి గుడ్డ లేదు, తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో ఇక బస్ స్టాండ్ పక్కన, హనుమకొండ బస్ స్టాండ్ పక్కన చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వచ్చు కదండి.
ఇప్పుడు ఏముంటుంది తిరుపతి, ఇంకొక కొన్ని రోజులు అంటే ఇట్నే ఖాళీగా ఉందనుకో, తాగినోడు ఊకే దూకోడు కదా, ఈ గ్లాసులు వాళ్ళ కొడతాడు కథం ఆయనతే కదా ఇదిగో
అంతే కదా. అగో
ఊరికనే వస్తూ ఉన్నది.
ఎంత దారుణమో. ఇంకా పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదండి డబుల్ బెడ్రూమ్లో. ఇందిరమ్మ ఇండ్లను వచ్చే ఇండ్లమ్మ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు అయినా ఇందిరమ్మ ఇండ్ల రూపంలో ఇవ్వచ్చు కదా పేదవాళ్ళకి.
ఇవ్వచ్చు, తప్పేముంది.
అరే చాలా మంది ఉన్నారండి తినడానికి తిండి లేనటువంటి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే పొరపాటున ఇవి పేదోళ్ళకి ఇస్తే పబ్లిక్ అయితే అరే కేసీఆర్ కట్టించిండు అన్న ఒక ఆలోచనకు వస్తారు కదా, అట్లా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అట్లా కూడా ఇస్తలేరు కొంత. ఇప్పుడు పొరపాటున ఇస్తే అరే కేసీఆర్ కట్టింది ఇచ్చిండు కదా, లేకపోతే రేవంత్ రెడ్డి ఏమైనా కట్టించిండు అంటారు కదా, పేదోడు అంటారు కదా.
అవును,
కానీ అల్టిమేట్గా పేదోళ్ళ సంతోషం కోసం ఇవ్వాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ వాడు ఇవ్వచ్చు.
ఇట్లా కూడా ప్రచారం, సజెషన్ మేమే చెప్తున్నాం, ఇట్లా ప్రచారం చేసుకోరు పోనీ ఏమని, మీరు కేసీఆర్ కట్టించింది ఆయనకి ఇచ్చుడు చేతగాలే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రచారం అన్నా చేసుకోండి. ఈ సజెషన్ మనమే ఇస్తున్నాం కదా, ఇట్లయినా కొంచెం చూసే ప్రయత్నం చేయండి.
కేసీఆర్ కట్టించిండు, ఎన్నిక ఆయన శాత కాలేదు, మేము ఇచ్చి చూపిస్తామని అట్లనే చెప్పుకోవచ్చు కదా.
చేత కాలేదు అట్లనే చెప్పి ఇవ్వచ్చు కదా, ఏం ఇబ్బంది అవుతుంది అట్లా డబుల్ బెడ్రూమ్లు ఇస్తే? ఒక్కటి లేదు రామా. ఇప్పటికిప్పుడు ఇంకా నాకు తెలిసి ప్రజలు కోపంకి రాలే, ఇంకా కోపానికి వచ్చారనుకో ఎవడబ్బా సొమ్మురా డబుల్ బెడ్రూమ్ మా సొమ్ము వీడెవర్రా ఆపడానికి అని చెప్పి కట్టెలు పట్టుకుని కొట్టరీకి వస్తారు, తిరగబడతారు, వాళ్ళే ఇచ్చుకుంటారు, మనిషికి పదివేలు వాళ్ళే పెట్టుకుంటారు, ఏముందా?
అవు అవసరమైతే వాళ్ళే ఈ కరెంట్ కనెక్షన్ కూడా వాళ్ళే ఇచ్చుకుంటారు, ఇచ్చుకొని ఉంటారు. భయం జరంత నీట్గానే ఉన్నాయి, ఇంకా ఇవి ఏం ఖరాబ్ చేయలేదు.
అవును. అరే గింత అధ్వానమా, గింత ఘోరమా,
వాష్రూమ్ ఇది, కరెంటు బోర్డులు,
దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారా నిజంగా.
ఇగో ఎవరి సొమ్ము ఇదంతా, ప్రజల సొమ్మే కదా ఇదంతా. She she she
ఇక పైన ఎట్లున్నాయో చూడాలి, తవ్వుతే తెలుస్తుంది కథ పైన.
ఊకునే వస్తుంది.
ఇగో కరెంట్ బోర్డులు, స్విచ్ బోర్డులు. అరే కట్టించుడు మాత్రం జబర్దస్త్ కట్టించిండు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కట్టించుడు చాలా అద్భుతంగా కట్టించిండు. Okay, with number S F two S F one with నెంబర్లు కట్టించిండు. కానీ ఇగో నాకు తెలిసి కుక్కలు ఉంటున్నాయేమో, కుక్కలు.
అయితే కేసీఆర్ కూడా వాస్తవాన్ని చెప్పాలంటే కేసీఆర్ కూడా పేదోనికి ఇస్తుండే తిరుపతి. సో ఆ టైంలో ఏమైందంటే ఇల్లు లేని వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, ఈయన కట్టించేమో
అవును యా, ఒక్కసారి ఒకసారి చూ చూపి బ్రదర్ బ్రదర్ ఒకసారి చూపి, అది పర్రలు పట్టింది.
పర్రెలు పట్టింది.
ఇది డబుల్ బెడ్రూమ్ మన తాన కట్టింది. మన సన్నాసి ఏమైనా మంచిగా కట్టించిందా అంటే మొత్తం కాదు. సెక్రటేరియట్కి పెచ్చులుడు పడుతున్నవే, సెక్రటేరియట్కి పెచ్చులుడు పడుతున్నాయి కింద.
అవు అవు
కేసీఆర్ ఏడు వందల కోట్లతో కంప్లీట్ అయింది, పద్నాలుగు వందల కోట్లు పెట్టిండు ఆయన చేసింది అది. ఇగో కుక్కలకు సామ్రాజ్యం ఇది, కుక్కలు పందులు.
కుక్కలు మేకలు,
ఇప్పుడు ప్రజలు ఉండాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్లో కుక్కలు ఉంటున్నాయండి. ఈ కుక్కలదే ఇదంతా మొత్తం కింద
కుక్కలు మేకలు పందులు.
కుక్కలు, మేకలు, పందులు, తాగుబోతులు, ఎక్కడ పని లేనటువంటి వాళ్ళు తాగిళ్ళకి వచ్చి పండేటోళ్ళు గాల్లా. అయ్యో పాములు వస్తున్నాయని కర్రలు పట్టుకొని తిరుగుతున్నాం పాముల కోసం.
అచ్చా, పైకి పోనీకి లేదా ఇక? లే, చిన్నగా చిన్నగా. అమ్మ దయ్యాల కొంప లెక్కనే సౌండ్ వస్తుంది.
ఇక చూడు, కట్ట తెచ్చినావు కదా, ఈ స్లాబ్ చూడు ఇక ఇట్లా అని జరంతా.
అయితే పట్టుకొచ్చిన. ఇక స్లాబ్ చూస్తే దేవు దేవు దేవులాడితే దొరుకుతుంది. కానీ ఏమున్నది? ఇది పైన, ఇది పైన పైకి వచ్చినాము. వాటర్ ట్యాంకులు, గీటర్ ట్యాంకులు
ఇంకా చూడయ్యా,
వస్తాయి. అంతే, డబుల్ బెడ్రూమ్లో కట్లుంటాయి మన తానా
ఇంకో ఎవడు ఉంటాడు ఏడా?
డబుల్ బెడ్రూమ్. ఏ ఇగో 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 ఇట్లా సబ్ శబ్దమే అవుతుంది, కొడితేనే శబ్దం అవుతుంది. ఏముంది,
గట్టిగా వర్షం పడ్డది అనుకో, వాటర్ నిలిస్తే కథమే ఇక. ఇప్పుడు ఇప్పటికైనా దీనికి మరమ్మతులు చేయించి పేదోనికి ఇస్తే సంతోషంగా ఉంటుంది.
ఇక సంతోషపడతారు కదా.
కానీ
అన్ని అంతే, not only only ఒక ఒకటే ఒకటే సెక్టార్ దగ్గరికి రాలే, వరంగల్లో ఉన్న అన్ని సెక్టార్స్ అంతే. ఇగో వాటర్ ట్యాంకులు ఖతమైపోయినాయి. ఒకటి రెండు కాదురామా ఇవి, నీకు కనబడలేదు బేసిక్గా, నీకు కనబడలే. కానీ ఇగో ఆ మొత్తం లైన్ అంతా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, పన్నెండు బ్లాకులు. పన్నెండు బ్లాకులు అంటే
block block number thirty four Tirupati మనం ఉన్నది ఇప్పుడు.
ఆ థర్టీ ఫోర్లో అదే బ్లాక్ వైజ్ అంటే ఇట్లా ఇట్లా ఫ్లోర్ వైజ్ చెప్తున్నా, థర్టీ ఫోర్ బ్లాక్స్ ఉన్నట్టు.
అంటే థర్టీ ఫోర్ బ్లాక్స్ ఉన్నట్టే కదా.
అవును, థర్టీ ఫోర్ బ్లాక్స్ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక పది వేసుకోవాలనా? అట్లా వేసుకున్నా కూడా ఎన్ని అవుతాయి?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై ఇండ్లు ఉంటాయి. మూడు వందల యాభై ఇండ్లు ఇచ్చే సోయలేదు వీళ్ళకు.
చలో ఒక పని చేయి, దయచేసి నాయని రాజేందర్ రెడ్డి గారు ఏ మూడు వందల యాభై అయితే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఒకవేళ నువ్వు గుర్తించకపోతే మాకు టైం ఇయ్యి.
మాకు టైం.
హన్మకొండ బస్ స్టాప్ దగ్గర చౌరస్తా దగ్గర పేదోళ్ళని పిలుస్తాం, వాళ్ళకి మేమని ఇచ్చుకుంటాం.
అంటే మేమేమంటున్నామంటే రామన్న నేను చెప్పేది ఒకటే, హనుమకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారికి మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి పేదోళ్ళు కనబడతలేరండి అని మీరు అనుకుంటే మేము తీసుకొస్తాం.
లేకపోతే కనిపించకపోతే అంతే కదా.
హనుమకొండలో ఉన్నటువంటి పేదవాళ్ళని తీసుకొస్తాం, లబ్ధిదారులని తీసుకొస్తాం, అర్హులైనటువంటి పేదవాళ్ళని తీసుకొస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఏషియన్ థియేటర్ ఉంటుంది తిరుపతి, దాని పక్కనే ఏషియన్ థియేటర్ పక్కనే గుడిసెలల్లో పాపం వర్షం పడితే అల్లనే మురుగు నీళ్ళల్లా అల్లనే ఇలా ఏషియన్ ఓకే ఓకే దాని పక్కనే ఉంటాయి గుడిసెలల్లో.
అశోక, అవును, అంటే ఇదే ఇది శ్రీదేవి మాల్ పక్కన శ్రీదేవి శ్రీదేవి అదే అవును శ్రీదేవి థియేటర్ అవును.
ఇదే నాయన రాజేంద్ర రెడ్డి గతంలో చెప్పిండు, అమ్మ అధికారంలోకి రాగానే వినయ్ భాస్కర్ ఇస్తలేడు నేను ఇస్తా అని చెప్పిండు. గత సంవత్సరం అయింది. సరే వంద రోజులు అంటే మనం అడగం, సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు గడిచిపోయింది. మరి ఇంకా నాయన రాజేంద్ర రెడ్డి అంటాడు ఎందుకు గుర్తిస్తలేడు కూడా ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
సరే, ఓన్లీ నాయన రాజేందర్ రెడ్డిని మాత్రమే అనడానికి లేదు.
ఇప్పుడు వినయ్ భాస్కర్ కూడా పోరాటం చేయాలి,
వినయ్ భాస్కర్ పోరాటం చేయాలా, వినయ్ భాస్కర్ క్వశ్చన్ చేయాలా, రాకేష్ రెడ్డి గారు కూడా క్వశ్చన్ చేయాలి, స్థానికమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు స్కోప్ ఉన్నది.
చేయాలి కదా. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు, బీఆర్ఎస్లో ఉన్నాడు ఆయన.
ఇంకోటి రాకేష్ రెడ్డి గారు గమనించాల్సింది, గెలవడానికి నీకు ఇక్కడ స్కోప్ ఉన్నది హనుమకొండలో. నువ్వు ఇదేది పోటీ చేసినా, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఏది పోటీ చేసినా నీకు అర్హత ఉన్నది, స్కోప్ ఉన్నది. ఈ టైంలో నువ్వు ఇంకా ప్రజల కోసం ఫైట్ చేస్తే వాళ్ళు నిన్ను గుర్తిస్తారు.
అవు అవు
అట్లీస్ట్ ఈ టైంలో, ఈ పీక్ టైంలో నువ్వు అట్లా చేయక అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పోతే అది కాని పని.
అవు.
ఓపెన్గా చెప్పాలంటే ఇప్పుడు చేయండి, సేమ్ కంటిన్యూ చేయండి.
సో గతంలో మీరు పోరాటం చేసారు కాబట్టి అదే పోరాటం కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కొండా సురేఖ గారు ఎంతసేపు హెలికాప్టర్లలో తిరగడానికి మంత్రులందరూ అలవాటైనారు తప్ప ఈ వరంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మంత్రి గారు మాట్లాడొచ్చు కదండి. ఒక్కసారి మంత్రి గారు వచ్చి ఏం డబుల్ బెడ్రూమ్లు ఎట్లున్నాయి, కథ ఏంది, లెక్కేంది, ఎవరెవరు ఉన్నారు, ఏం కథ అని చెప్పొచ్చు కదా.
అవు
చెప్పే పరిస్థితి లేదు. ఆమె హెలికాప్టర్ ఈడ ఎక్కుడుతోడు గా భువనగిరి కాంచెల్లి కాదు హైదరాబాద్ నుండి మెదక్ పోనీకి హెలికాప్టర్లో పోతుంది మేడం. వీడికి రావచ్చు కదా.
అవు ఆమె వేములవాడ మీద ఫోకస్ చేసినట్టుగా బాగా.
వేములవాడ మీద ఫోకస్ పెట్టింది చూడు, ఐదు లక్షల మంది పోతారు ఇవాళ, ఆడ బస్సులు దండిగా పెట్టాలి, ఇవాళ శివరాత్రి కదా అని చెప్పి ఫోకస్ పెట్టినారు. సరే, మీరు దేవాదాయ శాఖ మంత్రి కాబట్టి దేవాలయాలపైన ఫోకస్ పెట్టినారు, మీ కాన్స్టిట్యున్సీ ప్రజల మీద కూడా ఫోకస్ పెట్టండి. మీరు వరంగల్ రూరల్ అర్బన్కి సంబంధించిన ఎమ్మెల్యే కదా, ఈ హనుమకొండ కూడా మీ పరిధికే వస్తుంది. I mean మీరు మంత్రి కదా, కన్సర్న్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా పెట్టాలి, ఎందుకంటే ఈయన ఇన్ఛార్జ్ మినిస్టర్ వరంగల్కి.
అవును అవును
సో మీరు కూడా ఇక్కడ కొంచెం శ్రద్ధ పెట్టాలా. మేము మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో క్రియాశీలక పాత్ర మా మీడియా వాళ్ళని పోషించడం కదా, మేము కష్టపడ్డాం కదా, మాకు చెప్పండి, మేము పేదవాళ్ళని తీసుకొచ్చి మేమే వాళ్ళకి తాళాలు ఇప్పించి అలా చేపిస్తాం, మేమే తాళాలు ఇప్పిస్తాం.
అవు అవు అంతే.
కాళోజీ సీనన్న, తీన్మార్ మల్లన్న, రామన్న, నేను, రగన్న, మైపాలన్న, ఇట్లా చాలా మంది ఉన్నారు.
లేకపోతే కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేకపోతే ప్రజలారా మూడు వందల యాభై డబుల్ బెడ్రూమ్లు హన్మకొండలో ఉన్న పేద ప్రజలకు మేము ఇస్తా ఉన్నాం, కరెంటు బిల్లులకు లేకపోతే ఎలక్ట్రిషన్ సంబంధించిన కొంత అమౌంట్ కావాల్సిన అవసరం చెప్పి పబ్లిక్కే రిక్వెస్ట్ చేస్తాం, పబ్లిక్కే ఆ పేదలకు పైసలు ఇస్తారు అవసరం అయితే వేసుకుంటారు.
వాళ్ళ డబుల్ బెడ్రూమ్ వాళ్ళే వేసుకుంటు పెట్టుకుంటారు అవసరం అనుకుంటే.
ఆ పననే చేస్తాం, లేకపోతే
అరే ఎంత దౌర్భాగ్యము, ఎంత దారుణము, అన్ని గట్లనే ఉంటాయా? ఏడున్నాడు మరి నాయన రాజేందర్ సార్, ఏడున్నావు? ఎంతసేపు వెహికల్ మొన్న హాస్పిటల్ ఓపెనింగ్కి పోతుండు, హాస్పిటల్ దవాఖానా ఓపెనింగ్, పెట్రోల్ బంక్ ఓపెనింగ్, ఓపెనింగ్లు బంద్ చేయి సార్, ఈడికి రా, వరంగల్ కాడికి రా. ఇప్పుడు మాట్లాడితే కోపాలు వస్తాయి, ఏ మొన్నటిదాకా మాకు సపోర్ట్ చేసినారు మీరు, మేము అధికారంలో రానికి మమ్మల్ని కొంచెం ఫైట్ చేసిర్రు, ఇప్పుడు ఏందా అంటే క్వశ్చన్ చేయొద్దా?
అవు
క్వశ్చన్ చేస్తే తప్పు ఇప్పుడు మళ్ళీ ఇళ్ళకు. కాబట్టి నాయన రాజేందర్ రెడ్డి గారు, మీ పైన మాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నది, ఇస్తారనే ఆ బాధ్యత మీ పైన ఉంటుంది, ఆ భరోసా కూడా ఉన్నది.
ఇస్తారని
జస్ట్ ఒక్కసారి మీరు ఆలోచన చేసి అయిపోతుంది నాకు తెలిసి.
అయిపోతుంది అయిపోతుంది.
ఒక్కసారి ఒకవేళ మీరు ఇయ్యడానికి రెడీగా ఉన్నా ముఖ్యమంత్రి ఇయ్యనిస్తలేడా? మరి అదన్నా ముఖ్యమంత్రి మంత్రి ఏమైనా అబ్జెక్షన్ చేస్తురా? ఎందుకంటే మీకు కొండా సురేఖ గారు పడతలేదు అనేది ఒక చర్చ నడుస్తుంది, అది నిజమో కాదో ఇంటర్నల్ ఇష్యూస్ మీకు తెలుసు. మీరు ఇస్తా అంటే కొండా సురేఖ గారు వద్దంటున్నారా? వద్దంటున్నారని ఒక మాట మాకు చెప్పండి పోనీ మీడియా వాళ్ళకి, కొండగారు వద్దంటురండి మరి మేము ఇస్తే ఇబ్బంది అవుతుంది, అట్లనే మేము డిస్కస్ చేస్తాం.
అవు
కొండా సురేఖ గారితో పరిచయాలు మనం మాట్లాడదాం అట్లీస్ట్.
ఇప్పుడు ఇయ్యాలన్న ఆలోచన ఆ సోయి ఉంటే ఇవ్వచ్చు, పెద్ద సమస్య కాదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చులే. కానీ వీళ్ళకి ఏంటంటే సింపుల్ అంతే. నేను చెప్పాను కదా, కేసీఆర్ కట్టించిన మేము ఎట్లా ఇస్తాం, మేము జాగున్నానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిన కదా, అట్లనే ఇచ్చుకుంటాం, వాడు కట్టించింది మేము ఎందుకు ఇస్తామన్న ఆలోచన అహంకారమే. కానీ ఈ అహంకారమే గ్రౌండ్లో నేను తిరుగుతా ఉన్నా కదా, కాంగ్రెస్ పార్టీ పైన కేసీఆర్ పైన ఏ తరహాలో అయితే వ్యతిరేకత ఉండేనో కాంగ్రెస్ పార్టీ పైన అంతకు మించిన వ్యతిరేకత వచ్చింది. మరి వీళ్ళకి ఎందుకు సోయి వస్తలేదో ఇంకా అర్థం కావట్లేదు. రేపు రాబోయే ఎలక్షన్లో ఎక్కడైనా స్థానిక సంస్థ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితులు తిరుపతి గ్రౌండ్లో. మరి ఇప్పటికైనా మేల్కొంటారా? పది సంవత్సరాలు పబ్లిక్ అక్కడ ఇబ్బంది పడ్డరని మీకు అవకాశం ఇచ్చారు, అంతకుమించిన ఇబ్బంది మీరు పెడతారంటే మళ్ళీ మిమ్మల్ని కనిపించకుండా చేస్తారు కాంగ్రెస్, అంతే కదా, కనిపించారు ఇక.
అవును, యాజ్ it is అవుతుంది కదా. కేసీఆర్ అనే వ్యక్తి పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రి, తెలంగాణ కోసం నేను పోరాటం చేసినాడు ఎవరు చేయలేని చెప్పుకున్నాడు. తెలంగాణ కోసం ఒరిజినల్ పోరాటం చేసినాడు ఎవరు చెప్పుకోలే. మేము తెలంగాణ పోరాటం చేసినాం, తెలంగాణ ఉద్యమకారులమని ఇన్నే సార్ ఎప్పుడు చెప్పుకోలే, పాశమేదగిరి సార్ చెప్పుకోలే.
అవు
తర్వాత ఇట్లా మాట గద్దరన్న కూడా ఎప్పుడు చెప్పుకోలే తెలంగాణ కోసం పోరాటం చేసినామని చెప్పి. ఈయన చేసిండో చేయలేదో బాత్రూంలో ఇడ్లీలు తినేటువంటి మనిషి ఈయన వచ్చి చెప్పుకున్నాడు నేను తెలంగాణ వీరుడిని ధీరుడిని. ఒరిజినల్ పోరాటం చేసినటువంటి వ్యక్తులు చెప్పుకోలే. అలాంటి కేసీఆర్ ఫుట్బాల్ తన్నినట్టు అంటే ఫామ్ హౌస్లో అనుకున్నాడు జనము, ఫుట్బాల్ తన్నినట్టు అంతే.
ఇప్పుడు ఇక్కడ బీజేపీ లేదా వరంగల్?
ఎందుకు లేదు?
మరి వాళ్ళ పోరాటాలు ఏం కనిపిస్తలేవు?
ఏ వాళ్ళు అంటే ఇంటర్నల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడే బయటకు వస్తారు వాళ్ళు, అంతే.
అంతే.
ఎలక్షన్ టైంలో
ఇప్పుడు ఈయన రాకేష్ రెడ్డి అన్న కూడా బీజేపీ ఉన్నప్పుడు ఆయన పోరాటం చేసిండు.
చేసిండు కదా.
ఇప్పుడు బీఆర్ఎస్లో పోయేసరికి ఆయన కొద్దిగా అటు ఇటు ఆలోచిస్తా ఉన్నాడు.
రావు పద్మ గారు కనబడరు, ఎప్పుడోసారి కనబడుతుంది అక్క.
అవు పత్తకెళ్ళి
అక్క సోషల్ మీడియాలో అప్పుడప్పుడు కనబడుతుంది, అప్పుడప్పుడు కనబడనే కనబడదు. మరి రావు పద్మ అక్క ఇప్పుడు కేంద్రంలో మళ్ళీ మీరే అధికారంలో ఉన్నారు కదా, రేవంత్ రెడ్డితో పరిచయాలు కూడా ఉంటాయి కదా.
అవు అవు
బండి సంజయ్ అన్న పోయినప్పుడల్లా మంచిగా మాట్లాడుతున్నాడు. సరే ఫ్రెండ్షిప్ అదంతా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రులు అనేది ఉండదు కదా. సంజయ్ అన్న బాగా మాట్లాడుతారు, కేంద్ర మంత్రి కాబట్టి స్కోప్ ఉంటుంది. రావు పద్మ గారు సంజయ్ అన్నకు దగ్గరే కదా, సంజయ్ అన్నతో చెప్పిపోయొచ్చు కదా, అన్న మా కాన్స్టిట్యున్సీ జనం ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి మీరు చెప్పండి డబుల్ బెడ్రూమ్లు అందరికి ఇస్తారు, నా త్రూ అయినా పబ్లిక్ డబుల్ బెడ్రూమ్లు వస్తాయని అక్క చేయొచ్చుగా, పని చేయలే.
చలో ముగ్గురికి రిక్వెస్ట్ చేస్తాను తిరుపతి ఇక్కడ నుంచి.
అక్కడ ఆయనే ప్రదీప్ రావు, ఆయన అయితే అసలు ఉన్నాడా లేడా అర్థం కాదయ్యా కాన్స్టిట్యున్సీలా.
అవు
ప్రదీప్ రావు పోనీ ఆయన వేరే నియోజకవర్గం అనుకో, ఈడ చేయొచ్చు కదా, వచ్చి చెప్పొచ్చుగా ఓ మాట.
చలో ఒక మాట రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఏనుగుల రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఆయనకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎర్రబెల్లి ప్రదీప్ రావుకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం బీజేపీ పార్టీ. ఇంకెవరున్నాయా? ప్రతిపక్ష వినయ్ వినయ్ భాస్కర్కి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
కొండా సురేఖ గారికి
ఈ ప్రతిపక్ష పార్టీ సంబంధించిన నాయకులు ఎవరైతే కాబోయే ఎమ్మెల్యే మేమే అని ఎవరైతే చెప్పుకుంటా ఉన్నారో ఒక్కసారి ఇక్కడ పోరాటం చేయండి, పేదోళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పైన మీరు ఒక యుద్ధం ప్రకటించండి. అట్లా కూడా ఈ అధికార పార్టీ ఆయనకు సోయి రాకపోతే ఆ బాధ్యత మేము తీసుకుంటాం.
మేము తీసుకుంటాం. మళ్ళీ చెప్తున్నాం, మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం. మాకు అయితలేదు, మాతో అయితలేదు, మాకు అసలు పేదవాళ్ళే కనబడతలేరు తిరుపతి రామా, మీరు తీసుకురండి అయ్యా పేదవాళ్ళని, మేము డకా టకా డబుల్ బెడ్రూమ్ అలాట్ చేయడానికి రెడీగా ఉన్నామని ఒక్క మాట మీరు చెప్తే బస్ స్టాండ్ కైనే ఉంటారు.
అవు
బస్ స్టాండ్ పక్కనే ఆ శ్రీదేవి మాల్ పక్కనే గుడిసెలు కట్టుకుని ఉంటారు పేదోళ్ళు. వాళ్ళని యాభై మందిని ఒకటేసారి కుప్ప కుప్ప పట్టుకొస్తాం, వాళ్ళకి టకా టకా తాళం చేయాలి వంచూరు చూద్దాం. ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రమయ్యా. ఒక వంద కోట్లు పెట్టడానికి మీకు శాతం అవుతలేదా? ఇంకా మూసీ ప్రక్షాళన లక్ష యాభై వేల కోట్లు అంటారు.
అవు అవు
రేవంత్ రెడ్డి ఏమో విమానం వేసుకుని గడి తిరుగుతుండు, దావోస్ దిక్కు తిరుగుతుండు, మొన్న డియాల డిన్న ఢిల్లీకి పోయిండు. ఎవడబ్బా సొమ్ము ఏడున్నదని ఢిల్లీకి పోతున్నావు, తేప తేపకు రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీకి పోతుండయా? మరి ఈడ సొమ్ము ఏమన్నా ఆడ దాచిపెడుతుండా?
ఆ డిలీటర్లు బంద్ చేసుకుంటే ఇవి ఇవ్వచ్చు, ఇవి అయిపోతాయి.
ఇవి ఇవి అయిపోతాయి. విమానంలో హెలికాప్టర్లో తిరుగుతున్నారు మంత్రులు. కదా ఎస్ఎల్బి ఎస్ఎల్బీసీ కూలిపోయిందని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్లో పోయి ఆయన అక్కడ నేను ఇన్నా అంటుండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో వాటర్ నీళ్లు కలిసినాయి అంటుండు.
వాటర్లో
కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాటర్ నీళ్లు కలిసిపోయినాయి, ఆల్రెడీ నా ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసిన లోపల ఓసారి రింగ్ అయింది, మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్ అయిందట కోమటిరెడ్డి గారు. అందుకనే మీ మీ పైన మా బాసు అద్భుతమైనటువంటి కౌంటర్ ఇచ్చిండు, అది కూడా చాలా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.
సో దయచేసి నాయన రాజేందర్ రెడ్డి గారు, మీరు అనుకుంటారు పబ్లిక్ ఏమి అబ్జర్వ్ చేస్తలేరు అనుకుంటున్నారు, కానీ హన్మకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఇవన్నీ బంద్ చేసి
ముఖ్యంగా ఈ వరంగల్ ఈ ఉమ్మడి జిల్లా అయితే ఉందో ఇది పోరాటాల కిల్లా.
సందర్భం వచ్చినప్పుడు వాత పెడతారు మంచిగా. అందుకే మొన్నటిసారి వినయ్ భాస్కర్ వాత పెట్టిరు. ఇప్పటికైనా మీరు మేల్కొనకపోతే, మీ అహంకారం పక్కన పెట్టి మీ పేదోళ్ళకు డబుల్ బెడ్రూమ్ కనుక ఇవ్వలేదనుకో, ప్రతిపక్ష పార్టీ ఈడ పేదోని పక్షాన పోవడం చేయలేదనుకో, వాళ్ళ సంగతి నీ సంగతి ఖచ్చితంగా మళ్ళీ వస్తాం. హన్మకొండలో ఉన్న పేద ప్రజల పక్షాన టీఆర్ టీవీ కావచ్చు, కాళోజీ టీవీ రాముగా ఖచ్చితంగా అండగా ఉంటాం.
Thank you so much.